ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే అంజనీపుత్ర హనుమంతుని సందేశం బిడ్డ ఇది. నీ చెడు కోరిన ఒక వ్యక్తి నీ పేరు మీద పూజలు చేస్తున్నారు, వారెవరో తెలుసుకుని జాగ్రత్త పడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే అంటే మన ముందుకు తీసుకొచ్చారండి. మరి మన బాబాగారి ఈ సందేశం ఏంటంటే, బిడ్డ ఇప్పుడు నువ్వు ఏవైతే సమస్యలు అనుభవిస్తున్నావో ప్రతి ఒక్క దానికి కూడా నిన్ను చెడగొట్టాలని, నిన్ను పడగొట్టాలని, నిన్ను తొక్కేయాలని, నిన్ను పతనం చేయాలని, నీ చేత కన్నీళ్ళు పెట్టించాలని, నువ్వు కృంగి కృషించిపోయే చేయాలని, జీవితంలో పైకి లేకుండా చేయాలని అనుక్షణం తపన పడుతూ ఎక్కడికక్కడ ఏది నీ దగ్గరికి చేరకుండా చెడగొట్టి చెడును మాత్రమే నీ జీవితంలోకి కొంతమంది నెట్టేస్తున్నారమ్మా. నీ పైన క్షుద్ర పూజలు కూడా చేస్తున్నారు. ఎప్పటికైనా సరే నువ్వు ఈ హనుమంతుని సందేశం వింటావా అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఇకనైనా సరే తరిమి కొట్టమ్మా. నీ అవకాశాన్ని అంటే నీకు నేను ఇస్తున్నాను కదా, నీ మీద ఇలా ప్రయోగాలు చేయడానికి నీ అంతటి నువ్వే తనకి అవకాశం ఇస్తావా? లేదు కదా. నీ అంటే నీ సాయితో, నీ సాయి అండతో, నీ హనుమంతుని అండతో నువ్వు ఆ వారి యొక్క క్షుద్ర పూజలన్నీ కూడా తిప్పికొట్టే తల్లి. ఆలోచించుకో. ఈ రోజు గడిచిందంటే మరుక్షణం ఇలాంటి అవకాశాన్ని నువ్వు కోల్పోతావు. నువ్వు ఎంత ప్రయత్నించినా రాదు. కాబట్టి జాగ్రత్తగా అవసరం వచ్చినప్పుడే, అవకాశం వచ్చినప్పుడే అందుకు దానిని ఆచరణలో పెట్టు. నీ జీవితంలో ఉన్న చెడ్డ వ్యక్తిని తరిమి కొట్టు. మనం అంటే నీకు ఎప్పుడు కూడా వినాల్సిన సమయం వచ్చింది తల్లి. నీకు ఎప్పుడు కూడా రహస్యంగా ఒక వ్యక్తి నీ మీద క్షుద్ర పూజలు చేస్తున్నారు. వారికి నువ్వంటే ఎత్తుకు ఎదగడం అంటే నచ్చడం లేదు తల్లి. అందుకే తల్లి నీ మీద ఎలా అయినా నిన్ను పడగొట్టాలని, నిన్ను ఎలా అయినా సరే ఓడించాలని అతను నీ పైన క్షుద్ర పూజలు చేస్తున్నారు. ఇది నీ ఎప్పుడు కూడా నీ హనుమంతుడు ఆశీర్వాదం ఉంటుండగా నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేను తల్లి. ఎప్పుడైనా సరే ఒక విషయం గుర్తుంచుకో బిడ్డ. నీ యొక్క అంటే ఆ వ్యక్తి యొక్క ఆయుధం ఏంటో తెలుసా? తంత్రం. నీ ఆయ అంటే తంత్రమే ఆయన అతని యొక్క ఆయుధం అన్నమాట. ఇప్పుడు నువ్వు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. భయపడద్దు. ఎందుకంటే నీ యొక్క సాయి శక్తి హనుమంతుల వారి అంటే శక్తి కూడా చుట్టూ కూడా కవచంలా నిలబడి ఉంది తల్లి. ఒక అదృశ్యం అనమాట. అంటే ఎప్పుడు కూడా నీకు భయం వేసినప్పుడు, శత్రు బాధలు ఉన్నప్పుడు, ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ మంత్రాన్ని నువ్వు ప్రతిరోజు కూడా పదకొండు సార్లు నువ్వు చదువుకున్నట్లయితే నీ చుట్టూ ఎలాంటివి కూడా దరిచేరవమ్మా. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో హనుమతే రుద్రవతారాయ సర్వశత్రు వినాశాయ సర్వరోగహరాయ సర్వవశీకరణాయ రామదూతాయ స్వాహ. మరొకసారి చెప్తున్నాను వినిబిడ్డ. ఓం నమో హనుమతే రుద్రవతారాయ సర్వశత్రు వినాశాయ సర్వరోగహరాయ సర్వవశీకరణాయ రామదూతాయ స్వాహ. ఓం నమో హనుమతే రుద్రవతారాయ సర్వశత్రు వినాశాయ సర్వరోగహరాయ సర్వవశీకరణాయ రామదూతాయ స్వాహ అనేటటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పు బిడ్డ. నీ చుట్టూ ఎలాంటి అంటే ఎవరు ఎన్ని తాంత్రిక ప్రయోగాలు చేసినా, ఎవరు నిన్ను చెడగొట్టాలని చూసినా, ఎవరు నీ దరిచి అంటే నీ చుట్టూ కూడా నిన్ను నాశనం చేయాలని చూసినా సరే ఈ యొక్క మంత్రం అనేది నిన్ను అండగా రక్షణగా కాపాడుతుంది బిడ్డ. నీ యొక్క శత్రువుల్ని నీ నుంచి తరిమి తరిమి కొడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఈ యొక్క మంత్రాన్ని వదలొద్దు. నీకు తోడుగా నేనున్నానమ్మా. హనుమంతుల వారు కూడా నీకు తోడుగా అండగా రక్షణగా కవచంగా ఉంటారని మర్చిపోకు. ఎప్పుడైనా సరే అతను నిన్ను నా అంటే అతన్ని నాశనం చేయడానికి నీ నిశ్శబ్ద ధ్యానం చాలు. నువ్వు క్షమించినప్పుడల్లా సరే ఈ యొక్క మంత్రం అతనికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. నువ్వు ఎప్పుడు కూడా ఈ సాయి రక్షణలో ఉన్నావు కాబట్టి, నా యొక్క అనుగ్రహం నీ మీద ఉంది కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నువ్వు చీకట్లో ఉండవు తల్లి. ఎప్పుడు కూడా నీ యొక్క ఆ వ్యక్తి నీపైన తంత్రాన్ని నువ్వు నీపైన ప్రయోగించినప్పుడు ఈ యొక్క మంత్రాన్ని నువ్వు ప్రతిరోజు కూడా ఒక పదకొండు సార్లు నువ్వు జపించగలిగితే ఎలాంటి మంత్రాలైనా సరే, ఎలాంటి దుష్ట శక్తులైనా సరే, ఎలాంటి శత్రువులు నిన్ను తరిమి తరిమి అంటే ఎలాంటి శత్రువులు నిన్ను ఏదైనా చేయాలన్నా సరే వారిని తరిమి తరిమి కొడుతుంది బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఆ వ్యక్తిని నీ చుట్టూ ఉండేవారు ప్రేమతోనే నిన్ను నాశనం చేయాలి అనుకుంటారు. ప్రేమతోనే నీ యొక్క విషయాలన్నీ తెలుసుకొని నిన్ను సర్వనాశనం చేయాలని, నిన్ను ముంచేయాలని, నిన్ను అనగదొక్కాలని చూస్తున్నారు. కాబట్టి ఎవరు ఎలాంటి వారో నువ్వు ఎప్పటికైనా సరే తెలుసుకోవాలమ్మా. అప్పుడే నీ జీవితంలో అసలు చాలా సంతోషంగా ఉండగలవు, ఆనందంగా ఉండగలవు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.